అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ హజ్ 64 నుంచి 79వ ఆయత్ వరకు, 72వ ఆయత్ వరకు, 9వ వరకు. మీరు గమనించడం లేదా? ఆయన భువిలో ఉన్న వాటినన్నింటినీ మీ కొరకు ఆధీనపరిచి పెట్టాడు. ఆయనే ఓడను నియమబద్ధమై ఉండేలా చేశాడు. తదనుగుణంగా అది ఆయన ఆజ్ఞ మేరకే సముద్రంలో సాగుతుంది. ఆయనే ఆకాశాన్ని ఆపి నిలిపాడు. తన్మూలంగా అది ఆయన అనుజ్ఞ లేనిదే నేలపై పడిపోజాలదు. వాస్తవానికి అల్లాహ మానవుల విషయంలో ఎంతో వాత్సల్యం కలవాడు, దయాకరుడు. ఆయనే మీకు జీవితాన్ని అనుగ్రహించినవాడు. ఆయనే మీకు మృత్యువును ఇస్తాడు. తిరిగి ఆయనే మిమ్మల్ని బ్రతికిస్తాడు. నిజంగా మానవుడు మహాసత్య తిరస్కారి. ప్రతి సముదాయానికి మేము ఒక ఆరాధనా విధానాన్ని నియమించాము. దాన్ని అది అనుసరిస్తూ ఉంటుంది. కాగా మొహమ్మద్, వారు ఈ వ్యవహారంలో నీతో జగడమాడనవసరం లేదు. నీవు నీ ప్రభు వైపునకు పిలుపునివ్వు. నిశ్చయంగా నీవు రుజుమార్గాన ఉన్నావు. అయినా వారు నీతో వాదులాడినట్లయితే చెప్పివెయ్యి, మీరు చేసేదేమిటో అంతా దైవానికి బాగా తెలుసు. మీరు విభేదిస్తున్న విషయాలన్నింటినీ ఆయన ప్రళయదినాన తీర్పు చేసివేస్తాడు అని మీరెరుగరా? భూమి ఆకాశాలలోని ప్రతి విషయం అల్లాహ జ్ఞాన పరిధిలో ఉన్నదేనని అంతా ఒక గ్రంథంలో నమోదు చేయబడి ఉంది. అల్లాహకు ఇదంతా ఏమాత్రం కష్టమైన పని కాదు. వీరు అల్లాహను కాదని ఆయన ఎటువంటి ప్రమాణము అవతరింపజేయనటువంటి వాటిని ఆరాధిస్తున్నారు. మరేమో స్వయంగా వారికి కూడా వాటి విషయంలో ఎటువంటి ఎరుక లేదు. ఇటువంటి దుర్మార్గులకు ఏ సహాయకుడు ప్రాప్తం కాడు. వారికి అతి స్పష్టమైన మా వచనాలు వినిపించినప్పుడు నీవు గమనించే ఉంటావు. సత్య తిరస్కారుల ముఖాలు మండిపోతాయి. ఇంకా మా వచనాలను వారికి వినిపిస్తున్న వారి మీదికి వారు ఇప్పుడే విరుచుకుపడతారా అని అనిపిస్తుంది. వారికి చెప్పు, ఇంతకన్నా దుష్టతరమైనది ఏదో మీకు తెలుపనా? అగ్ని సత్య స్వీకారాన్ని కాదనే వారికి అల్లాహ దీని వాగ్దానమే చేసి పెట్టాడు. అది అతి హేయమైన నివేశనా స్థలం. 113వ వివరణ. ఆకాశం అంటే ఇక్కడ గగనతలమంతా, అంతరిక్షమంతా అని అర్థం. అందులోని ప్రతి వస్తువు స్థిరంగా తన స్థానాన్ని నిలకడగా ఉంది. అంటే ఇదంతా చూస్తున్నప్పటికీ దైవ ప్రవక్తలు అలైహిస్సలాంలు అందజేసే యథార్థాన్ని కాదంటున్నారు.
అంటే ప్రతి ప్రవక్త అనుచర సమాజం ఇక్కడ మూలంలోని మన్సహ్ అనే పదం ఖుర్బానీ అనే అర్థంలో ప్రయోగించబడలేదు, ఆరాధనా వ్యవస్థ అనే అర్థంలో ప్రయోగించబడింది. ఇంతకు ముందు ఇదే పదాన్ని ఖుర్బానీ నియమం అని అనువదించడం జరిగింది. ఎందుకంటే అక్కడ తరువాతి వాక్యంలో జనులు తమకు ఆయన ప్రసాదించిన పశువుల మీద అల్లాహ పేరు పలకాలని అని అక్కడ ఉంది. దాని విస్తృత అర్థాలలో నుంచి కేవలం ఖుర్బానీ ఉద్దేశించబడిందని అది విశదీకరిస్తూనే ఉంది. కానీ ఇక్కడ దాన్ని కేవలం ఖుర్బానీ అనే అర్థంలో గ్రహించే కారణమేదీ లేదు. అంతేకాదు, ఆరాధనను కూడా పూజకు బదులు దాస్యం అనే విస్తృత భావంలో గ్రహిస్తే ఉద్దేశ్యానికి సన్నిహితంగా ఉంటుంది. ఈ విధంగా సున్నత్ దాస్య విధానం, ఈ విధంగా మన్సహ్ దాస్య విధానం అనే పదానికి షరియత్ అనే మిసహాజ్ అనే అర్థమే మిన్హాజ్ అనే అర్థమే వర్తిస్తుంది. ఈ విధంగా ఇది మాయిదా సూరాలో సెలవిచ్చిన విషయమే అవుతుంది. మేము మీలో ప్రతి ఒక్కరికి ఒక శాసనాంగం, షరియత్, ఒక ఆచరణ విధానం నిర్ణయించాము. మాయిదా సూరా 48వ ఆయత్. అంటే ఏ విధంగానైతే పూర్వపు ప్రవక్తలు తమ తమ కాలాల అనుచర సమాజాలకు ఒక మన్సఖ్ షరియత్ని అందజేశారో, అదేవిధంగా ఈ కాలపు అనుచర సమాజానికి నీవు ఒక మన్సఖ్ని తీసుకువచ్చావు. ఇప్పుడు ఎవరికైనా నీతో వాదులాడటానికి హక్కు లేదు, ఎందుకంటే ఈ కాలానికి ఇదే ధర్మబద్ధమైన మన్సఖ్. అల్జాసియా సూరాలో ఈ విషయాన్ని ఇలా చెప్పడం జరిగింది. తర్వాత బనీ ఇస్రాయిల్ ప్రవక్తల తర్వాత మొహమ్మద్, మేము ధర్మం విషయంలో ఒక షరియత్ విధానం పైన నిన్ను స్థిరపరిచాము, కాగా నీవు దాన్నే అనుసరించు, నిజ జ్ఞానం లేని జనుల వాంఛలను అనుసరించకు. అల్జాసియా 18వ ఆయత్. సవివరమైన విశదీకరణకు ఖురాన్ అవగాహనం సంపుటి 7 అషూరా పాదసూచిక 20 చూడండి. మేము పై వచనానికి వ్యాఖ్యానంగా చెప్పిన భావాన్ని ఈ వాక్యం పూర్తిగా విశదీకరిస్తుంది. ప్రసంగ క్రమంతో ఈ పేరాగ్రాఫ్ సంబంధం ఏమిటో అర్థం చేసుకునేందుకు ఇదే సూరా 55వ ఆయత్ నుండి 57వ ఆయత్ వరకు దృష్టిలో ఉండాలి. అంటే మేము ఫలానా ఫలానా వారిని మాతో పాటు దైవత్వంలో చేర్చుకున్నాము, కనుక మాతో పాటు వీరిని కూడా మీరు ఆరాధించండి అని మేము ఏ దైవ గ్రంథంలోనూ తెలుపలేదు.
లేదా వీరు కూడా దైవత్వంలో భాగీదారులని, ఆ కారణంగా వీరికి కూడా ఆరాధన పొందే హక్కు ఉందని మరే శాస్త్రీయ మార్గం ద్వారాను వీరికి తెలిసి రాలేదు. ఇప్పుడేమో రకరకాల ఈ ఆరాధ్యుల్ని కల్పించుకోవడం జరిగింది. వారి గుణగణాలు, అధికారాలను గురించి రకరకాల నమ్మకాలను రచించుకోవడం జరిగింది. వారి ఆస్థానాలలో కొంగులు పరచడం జరుగుతుంది. ప్రార్థనలు జరుగుతున్నాయి, అర్చనలు అర్పించబడుతున్నాయి, మొక్కుబడులు చెల్లించబడుతున్నాయి, ప్రదక్షిణలు చేయబడుతున్నాయి, తపోసాధనాలు జరుగుతున్నాయి. ఇదంతా అజ్ఞానపూర్వకమైన నమ్మకాల పాటింపు తప్ప మరేమిటి? అంటే ఈ బుద్ధిహీన జనం ఈ ఆరాధ్యులు తమకు ప్రపంచంలోనూ పరలోకంలోనూ సహాయపడతారని అనుకుంటున్నారు. నిజానికి వారికి తోడ్పడేవారు ఎవ్వరూ లేరు. ఈ ఆరాధ్యులు తోడ్పడలేరు. ఎందుకంటే వారి వద్ద సహాయపడే శక్తి ఏదీ లేదు. అల్లాహ కూడా సహాయపడడు. ఎందుకంటే వీరు ఆయన పట్ల తిరుగుబాటుకు పాల్పడ్డారు. వీరు తమ ఈ తెలివి తక్కువదనం వల్ల తమకు తామే అన్యాయం చేసుకుంటున్నారు. అంటే మీకు ఎదురవ్వబోయే విషయం దైవవచనంలోని ఆయట్లను విని మీకు కలుగుతున్న క్రోధాగ్ని మంట కన్నా తీవ్రతరమైంది. ఇంకా ఈ ఆయట్లను వినిపించే వారి పట్ల మీరు చేయగల అత్యధిక దౌష్ట్యం కన్నా దుష్టతరమైంది అన్నమాట. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ హజ్ 64 నుంచి 79వ ఆయత్ వరకు, 72వ ఆయత్ వరకు, 9 వరకు. మీరు గమనించడం లేదా? ఆయన భువిలో ఉన్న వాటినన్నింటినీ మీ కొరకు ఆధీనపరిచి పెట్టాడు. ఆయనే ఓడను నియమబద్ధమై ఉండేలా చేశాడు. తదనుగుణంగా అది ఆయన ఆజ్ఞ మేరకే సముద్రంలో సాగుతుంది. ఆయనే ఆకాశాన్ని ఆపి నిలిపాడు. తన్మూలంగా అది ఆయన అనుజ్ఞ లేనిదే నేలపై పడిపోజాలదు. వాస్తవానికి అల్లాహ మానవుల విషయంలో ఎంతో వాత్సల్యం కలవాడు, దయాకరుడు. ఆయనే మీకు జీవితాన్ని అనుగ్రహించినవాడు. ఆయనే మీకు మృత్యువును ఇస్తాడు. తిరిగి ఆయనే మిమ్మల్ని బ్రతికిస్తాడు. నిజంగా మానవుడు మహాసత్య తిరస్కారి. ప్రతి సముదాయానికి మేము ఒక ఆరాధనా విధానాన్ని నియమించాము. దాన్ని అది అనుసరిస్తూ ఉంటుంది. కాగా మొహమ్మద్ వారు ఈ వ్యవహారంలో నీతో జగడమాడనవసరం లేదు. నీవు నీ ప్రభు వైపునకు పిలుపునివ్వు. నిశ్చయంగా నీవు రుజుమార్గాన ఉన్నావు. అయినా వారు నీతో